మైలారం సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్ల పరిశీలన. గన్నేరువరం మండలంలోని మైలారం గ్రామంలో ఈ నెల 21 నుండి 24వ తేదీ వరకు నిర్వహించనున్న సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను కమిటీ సభ్యులు పరిశీలించారు. సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద అభివృద్ధి పనులను మాజీ సర్పంచ్ దుడ్డు రేణుకా మల్లేశం 30,016 రూపాయలు, గోనెల గణేష్ 20,000 రూపాయలు, గ్రామం శనిగరం బుర్ర శ్రీకర్ గౌడ్ 10,000 రూపాయలు, సింగిరెడ్డి రమణారెడ్డి 5,016 రూపాయలు విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా జాతర కమిటీ సభ్యులు మాట్లాడుతూ మండలంలోని అత్యంత ప్రసక్తి పొందిన జాతర మైలారం సమ్మక్క సారక్క అని, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమని భక్తుల నమ్మకమని అన్నారు. భక్తుల రద్దీకి తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. దాతలు అభివృద్ధి పనుల కోసం ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గుడ్డు రేణుకా మల్లేశం, జాతర కమిటీ అధ్యక్షులు విలాసాగరం రామచంద్రం, బుర్ర శ్రీనివాస్, బుర్ర రాములు, దుడ్డు నాగరాజు, వడ్నాల నర్సయ్య, మైసంపల్లి తిరుపతి, మల్లేశం, పేరం కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర 21 నుండి స్టార్ట్ అవుతున్నది. 21 నుండి 24 వరకు, 21, 22, 23, 24 తేదీలలో శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర మైలారం గ్రామంలో అతి బ్రహ్మాండంగా జరపబడుతున్నది. ప్రతి ప్రతి సంవత్సరము ఏదో విధంగా డెవలప్మెంట్ చేయడానికి ఊరు ప్రజలు అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. అదేవిధంగా దాంట్లో భాగంగా ఈ సంవత్సరంలో మా సర్పంచ్ గారైన దుడ్డు రేణుకా మల్లేశం గారు 30,016 రూపాయలు విరాళంగా ఇచ్చినారు. దానికి సింగిరెడ్డి రమణారెడ్డి గారు కూడా సహకరించి 5,016 రూపాయలు, 5,116 రూపాయలను విరాళంగా ఇచ్చినారు. మరియు బుర్ర శ్రీకర్ గౌడ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ విషయంలో 10,000 రూపాయల కంకరను విరాళంగా పంపించడం జరిగినది. వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి దయచేసి అందరి కోరిక మేరకు మన మైలారం గ్రామంలో అతి బ్రహ్మాండంగా జరుపుతున్న ఈ సమ్మక్క సారలమ్మ జాతర కమిటీ డెవలప్మెంట్ కొరకు, దేవుని డెవలప్మెంట్ కొరకు ప్రతి ఒక్కరు సహకరించి తన వంతు సహాయంగా ఎంతో ఇంత నా దేవునికి ఎంతో ఇంత నేను సహాయం చేస్తా, చేయగలుగుతా అనే ఉద్దేశంగా ముంగటికి వచ్చి మాతోటి సహకరించి దేవుని కృపకు పాత్రులు కాగలరని మేము మరీ విన్నవిస్తున్నాం.